Now I request you all to read the Bible from the book of Second Kings eighteenth chapter and the words eleventh words. రెండవ రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పదకొండవ వచనాన్ని తమరు అందరూ కూడా చూడగలరని నేను ప్రభు పేరట వేడుకుంటున్నాను. తమ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినని వారై ఆయన నిబంధనకును ఆయన సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన దాన్ని అంతటికి లోబడక అతిక్రమించి యుండిరి. అప్పుడు ఏమైంది? If you can come and to the words twelfth words, అష్షూరు రాజు ఇశ్రాయేలు వారిని, ఎవరు? అష్షూరు రాజు ఎవరిని? ఇశ్రాయేలు వారిని అష్షూరు దేశంలోనికి తీసుకొని పోయి, వారి దేశాలను తీసుకుపోయి ఏం చేశాడట? గోజాను నది దగ్గర ఉన్నటువంటి హాలాహు హోబోరు అను పట్టణములోను మాదీయుల పట్టణములోను వారిని ఉంచెను. ఎవరిని? ఇస్రాయేలీల్ని. ఎందుకు? ఇస్రాయేలీలు శత్రువుల చేతికి దొరికేశారు. ఎవరి కాలం? Is the king by the name Hezekiah. If you can read the words ninth to twelfth verses, రాజైన హిజ్కియా ఏలుబడిలో నాలుగవ సంవత్సరం మందు ఇశ్రాయేలు రాజైన ఏలా కుమారుడగు హోషేయ ఏలుబడిలో ఏడవ సంవత్సరం మందు అష్షూరు రాజైన మరిటువంటి షోమ్రోను పట్టణం మీదకు వచ్చి ముట్టడి వేసెను. మూడు సంవత్సరములు పూర్తయిన తర్వాత అషూరియులు దాన్ని పట్టుకొనిరి. హిజ్కియా ఏలుబడిలో ఆరవ సంవత్సరం మందు, ఇస్రాయేల్ రాజు అయినటువంటి హోషియా ఏలుబడిలో తొమ్మిదవ సంవత్సరం ముందు షోమ్రోను పట్టణము పట్టబడెను. దేవుడు నివసించే పట్టణము పట్టబడింది. దేవుడి ప్రజలు పట్టబడ్డారు. శత్రువులకు ఇస్రాయేలీలందరూ కూడా దొరికిపోయారు. దీనికి గల కారణం simple reason but very important thing, వారు యెహోవా సెలవిచ్చిన మాటను వినని వారై ఆయన నిబంధనకు కానీ ఆయన సేవకుడైన మోషే ఆజ్ఞాపించిన దాని అంతటికీ కూడా వారు లోబడలేదు అనేటువంటి మాట లెవెంత్ వర్డ్స్ని మీరు అందరూ కూడా అండర్లైన్ చేయాలి. ప్రియులారా, మీలో చాలామంది మరి దేవుణ్ణి నమ్మినటువంటి వారుగా ఉంటున్నారు. మీరందరూ కూడా మరి రక్షింపబడిన వారు, బాప్తిసం పొందినటువంటి వారుగా ఉంటున్నారు. మీ పిల్లలు, మీ కుటుంబీకులు మరి చాలామంది ఇంకా దేవుళ్ళలోనికి రాలేదు. చాలా సంఘాలలో తొంభై శాతము క్రైస్తవుల్లో స్త్రీలే ఎక్కువ. ఇక మ్యాక్స్ మ్యాక్సిమం ఎంతమంది ఉంటారంటే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ పురుషులు ఉంటున్నారు. చిల్డ్రన్ కూడా చాలా సంఘాలలో తక్కువే. ఎందుకంటే కేవలం స్త్రీలు, మహిళలు బైబిల్ పట్టుకుని దేవుడి సన్నిధికి రావటం వారికి వాడికైపోయింది. యథావిధిగా వారు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ వారి కుటుంబాలను వారు ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోతున్నారు. వారి పిల్లల్ని దేవుడికి లోబడేటట్టుగా చేయలేకపోతున్నారు. ఇక్కడ ఏమి జరిగింది? లోబడక అతిక్రమించి ఉండిరి.
మీరు లోబడినట్టుగా మీ పిల్లలు, మీరు లోబడినట్టుగా మీ యొక్క యజమానుడు, మీరు లోబడినట్లుగా మీ బంధువులు, మీ కుటుంబం అంతా దేవుడికి లోబడగలదా? మీరు పాటలు పాడినట్టుగా మీ కుటుంబ సభ్యులు అందరూ పాటలు పాడగలరా? సంఘంలో వంద మంది ఉంటే ముగ్గురు నుంచి ఏడుగురు మాత్రమే పాటలు పాడేవారు ఉంటున్నారు. ఇది చాలా విచారమే. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టడమే తప్ప పాటలు పాడేవారిగా వారు తయారవ్వటం లేదు. వారిని మనం తయారు చేయకపోవడం కాదు, కానీ వారు తయారవ్వడం లేదు. మనం తయారవ్వాలి, మనం సిద్ధపడాలి. పాటలతో దేవుణ్ణి స్తుతించడానికి మనం పాటలు నేర్చుకోవాలి. పాటలు పదే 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 పాటలు పాడుతూ ఉండాలి. అట్లాగే దేవుని యొక్క వాక్యాన్ని ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నేను చూశాను రెండు వందల యాభై మంది ఉన్నటువంటి సంఘంలో నేను ఉద్యోగ కూడికలకి వెళ్తున్నప్పుడు ఒకరు లేక ఇద్దరు లేక మ్యాక్సిమం ముగ్గురు మాత్రమే చదువుతున్నారు. దాంట్లో పురుషులు కూడా చదువుతలేదు, కేవలం స్త్రీలు మాత్రమే నేను అడిగినటువంటి రిఫరెన్స్లు వారు తెరిచి మరి చూపించడం జరుగుతుంది. దీన్ని అంతటిని ఏమంటారు? దేవుడు సెలవిచ్చిన మాటను అసలు మరి మీరు తెలుసుకున్నారా? దేవుడు సంఘానికి ఏమి తెలియజేశాడు? దేవుడు నీకేమి తెలియజేశాడు? దేవుడు నీ కుటుంబాన్ని గురించి ఏం తెలియజేశాడు? ఇవన్నీ కూడా దేవుడి సన్నిధిలో మనము మరి దేవుడిని అడగకపోతే ఎలాగా? ఒక నామినల్ క్రిస్టియన్గా ఎంతకాలం మరి జీవిస్తారు? ఒక క్రిస్మస్ క్రిస్టియన్గా జీవించే వాళ్ళు కొన్ని వందల వేలు లక్షల మంది ఉన్నారు. ప్రార్థించే గొప్ప యోగ్యత, ప్రార్థిస్తే దీవెన పొందే ఆశీర్వాదము దేవుడు మనకి ఇచ్చినప్పటికీ కూడా మనము దివారాత్రులు ప్రార్థించడం లేదు. ఇక్కడికి వచ్చి దివారాత్రములు అని మనం పాట పాడుతున్నాం. దివారాత్రములు ఎక్కడ పాడుతున్నారు? దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడని వాక్యం చెప్తుంది. దివారాత్రుల వాక్యాన్ని ఎక్కడ ధ్యానిస్తున్నారు? దైవజనుడు మాటకు విలువ ఎక్కడిస్తున్నారు? దేవుడు సెలవిచ్చినటువంటి మాటల్ని మరి ఫాలో అవటంలో ఎంత శ్రద్ధ మనకు ఉంది? ఒక్కసారి ఆలోచించండి. సాతానుడు ఎందుకు మనల్ని క్యాచ్ చేస్తాడు? సాతానుడికి మనం ఎక్కడ దొరికిపోతున్నాం అంటే మనం దేవునికి లోబట్టం లేదండి. మనము దేవుని యొక్క మాటను మనము అర్థం చేసుకోలేకపోతున్నాం. దాని ప్రకారం నడుచుకోవడానికి మన మనసుల్ని, మన హృదయాల్ని మనం కట్టడి చేసుకోలేకపోతున్నాము. శోధన, తెగులు, ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది, జాబు లేకపోవడం, వివాహము కుదరకపోవటం, వివాహ వ్యవస్థలో శోధనలు, జాబు రాకపోవడం, విదేశాల నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేయడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ప్రియమైన అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, తల్లి? మీరు ఒకసారి ఆలోచించాలి. మీరు ఈ యొక్క ఈ తొమ్మిదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు ఇంటికి వెళ్ళిన తర్వాత eighteenth chapter of Second Kings eighteenth పద్దెనిమిదవ అధ్యాయం మీరు చదివినట్లయితే ఎందుకు షోమ్రోన్ని పట్టణాన్ని కూడా సాతానుడు పట్టే శత్రువు పట్టేశాడు.
సాతాను శత్రువులు అని మీరు గమనించలేకపోవడం గమనించలేకపోతున్నారు. శత్రువు ఎలా వస్తుంది, అది మోసం చేస్తూ ఎలాగా మన కుటుంబాల్లో ప్రవేశిస్తుంది అనేది మనం గ్రహించుకోలేకపోతున్నాం. అందుచేతనే మనము చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని మనం ఫేస్ చేస్తున్నాం. ప్రియులారా, ఈ మధ్యాహ్నము మరి దేవుని యొక్క వాక్యం వింటున్నటువంటి మీరు ప్రభువుకు లోబడి ప్రభు మాట ప్రకారం గైకొనే వారుగా ఉండాలని హెచ్చరిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా మరి దేవుని యొక్క ప్రార్థనలో నడిపించాలని కోరుకుంటున్నాను. దేవుడు తన వాక్యమును దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.